హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు Ap schemes యూట్యూబ్ ఛానల్. ఇవాల్టి టాపిక్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది సొంతంగా మన మొబైల్లోనే మనమే చేసుకోవచ్చండి. సో గవర్నమెంట్ అధికారుల ద్వారా అయితే చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మనమే చేసుకోవచ్చు అనమాట. సో నిన్న నైట్ అయితే మనకు ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నైట్ నేను వీడియో చేద్దాం అనుకుంటే సో మనకు సగం ప్రాసెస్ వరకు వచ్చి ఆగిపోతూ ఉండిందనమాట. ఇప్పుడు నేను తెల్లవారుజామున అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. సో వీడియోని పూర్తిగా చూడండి, complete details step by step ఏ విధంగా సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు మనం అనేది నేను మీకు చెప్తాను. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్, చాలా మంచి అప్డేట్ అందరికంటే ముందుగా పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అయితే ఇక్కడ ఈ యొక్క ప్రాసెస్ అనేది మొబైల్లో ట్రై చేస్తుంటే ఓపెన్ అయితే కావడం లేదు, మొబైల్లో కూడా వర్క్ అవుతుంది. సో మనకు ఈ యొక్క లింక్ అనేది ఇప్పుడే అప్డేట్ చేశారు కాబట్టి సో ఇప్పుడు మనకు జస్ట్ ల్యాప్టాప్లో అయితే నేను రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ల్యాప్టాప్లో అయితే ఓకే అవుతుందన్నమాట. అంటే సో డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. సో అయితే మొబైల్లో అయితే ట్రై చేశాను, మొబైల్లో అయితే ఓపెన్ కాలేదు. కాకపోతే మొబైల్లో కూడా ట్రై చేసేటప్పుడు ఇదే ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట స్టెప్ వైజ్గా. కాకపోతే మనకు నిలువుగా అయితే డీటెయిల్స్ అనేవి వస్తాయి, అంతే తేడా, మిగతాదంతా ఒకటేనమాట. సో అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను, ఏ విధంగా మీరు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొనాలి, సో ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది నేను మీకు చెప్తానండి. ఓకేనా? సో లైవ్లో అయితే చూపిస్తున్నాను, సో వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు. ఓకేనా? సో అయితే ఈ టాపిక్లో భాగంగా సో నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తున్నాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా సో ఈ యొక్క beneficiary management government of Andhra Pradesh అన్న వెబ్సైట్ అయితే ఓపెన్ కావాలన్నమాట. ఇందులోకి వెళ్ళి డైరెక్ట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ మోడ్యూల్ అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేయాలన్నమాట. ఇవి మొబైల్లో ఓపెన్ చేస్తుంటే ఓపెన్ అయితే కావడం లేదు, ఓపెన్ అయితే అవుతాయి, ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఈ యొక్క లింక్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్డేట్ చేసినప్పుడు ఓపెన్ అవుతాయి అనమాట. ఓకేనా? సో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ యొక్క మోడ్యూల్ మీద క్లిక్ చేయగానే ఫస్ట్ వచ్చేసి ఆధార్ నెంబర్ అథెంటికేషన్ అయితే అడుగుతుందన్నమాట. సో సింపుల్గా ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ here అని ఉంది కదా, సో దీని మీద ఇవ్వండి. తర్వాత ఇక్కడ ఈ యొక్క ఆధార్ నెంబర్ ఎవరిదైతే మీరు సర్వేలో పాల్గొనాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్, ఎగ్జాంపుల్కి మీరే మీరు సర్వే అయితే చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వండి అనమాట. సో నేను నా యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో నా యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే కూడా ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ అని రావడం జరిగింది. ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత నా యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ నేను వెరిఫై అయితే చేసుకుంటాను అనమాట. ఓటీపీ అయితే వచ్చేసింది. సో ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను చూడండి.
సో సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయంగానే మనము ఈ యొక్క కౌశలం మోడ్యూల్లోకి అయితే లాగిన్ అయిపోతాం అనమాట. అంటే డైరెక్ట్గా అన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ మొత్తంగా కూడా చేసేయవచ్చు. సో ముందుగా అయితే పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. సో పర్సనల్ డీటెయిల్స్ అనేవి చూసుకోండి. సో మీ యొక్క పేరు, date of birth, gender, state, మీ యొక్క నేటివ్ డిస్టిక్ అంటే ఉమ్మడి జిల్లాలుగా అయితే ఫస్ట్ పేర్లు అయితే వస్తున్నాయన్నమాట. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఉంటే ఓపెన్ అవ్వదు. కొత్త నెంబర్ మీది ఏదైనా మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా కానీ ఇవ్వండి, ఓకేనా. సో ఆల్రెడీ మీరు ఇవ్వకపోయి ఉంటే మీ నెంబర్ ఇవ్వండి అనమాట, ఓకేనా. నేను ఆల్రెడీ నేను రిజిస్టర్ అయిపోయి ఉన్నాను అనమాట. ఎగ్జాంపుల్గా మీకు చూపిద్దామని సో వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి చూపిస్తున్నాను, ఓకేనా. సో మొబైల్ నెంబర్ అయితే ఇచ్చాను. తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేశాను. సో గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఓటీపీ కూడా వచ్చేసిందండి. ఓకే మీద క్లిక్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసి తర్వాత ఈమెయిల్ ఐడి అయితే అడుగుతుందండి. ఈమెయిల్ ఐడి అనేది వర్కింగ్లో ఉండే ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి అనమాట. సో నేను ఇస్తున్నాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. సో ఆ ఓటీపీని కూడా మీరు ఇక్కడ వెరిఫై అయితే చేసుకోవాలన్నమాట. ఓటీపీ కూడా వచ్చేసిందండి. చాలా ఫాస్ట్గా అయితే అవుతుందన్నమాట. యాక్చువల్గా నైట్ నేను రికార్డ్ చేస్తున్నప్పుడు ఇవి మనకు ఓపెన్ కాలేదు, అంటే మెయిల్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది అనమాట. నేను మా టెలిగ్రామ్ ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా అయితే ఫాలో ఫాలో చేసి మీకు అందిస్తూ ఉంటాను. సో టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, ఓకేనా. సో ఓటీపీని అయితే ఎంటర్ చేసేసిన తర్వాత ఇప్పుడు హయ్యర్ క్వాలిఫికేషన్ అంటే హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతుంది, అదర్ క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతుంది, సర్టిఫికేట్స్ నెంబర్స్ అయితే అడుగుతుంది, సబ్మిట్ చేయమని ఫైనల్గా అయితే అడుగుతుంది అనమాట. అయితే ముందుగా మీ యొక్క లాంగ్వేజెస్ మీకు ఏం తెలుసు, ఏ లాంగ్వేజెస్ తెలుసు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు, ఇంగ్లీషు, హిందీ అయితే నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ అనేది అడుగుతుంది అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తాను, క్లియర్గా అయితే ఉంటాయి.
సో లాంగ్వేజెస్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత సో క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతుందండి. క్వాలిఫికేషన్స్లో వచ్చేసి మీ యొక్క హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఇక్కడ ఎగ్జాంపుల్కి నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేశాను అనమాట. సో దాన్ని క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత ఏం చేశారు అనేది ఇక్కడ అడుగుతుంది అనమాట. సో నేనైతే ఎంబీఏ చదవడం జరిగిందనమాట. సో ఎంబీఏ అనేది ఇక్కడ మనం చూసుకోవాలన్నమాట. ఓకే, ఎంబీఏ ఫైనాన్స్లో అయితే చేశానండి నేను. సో తర్వాత ఏ ఇయర్లో పాస్, ఇక్కడ మనకు పాస్డ్ అవుట్ ఏంటి అనేది సో మనకు జీపీఏ పాయింట్స్లో అయితే ఇవ్వచ్చు లేదా గ్రేడ్స్లో అయితే ఇవ్వచ్చు అనమాట. సో పాయింట్స్ అనేవి ఇస్తున్నాను. సో తర్వాత వచ్చేసి పాస్ అవుట్ ఇయర్ ఏంటనేది ఇవ్వాలి. పాస్ అవుట్ ఇయర్ సింపుల్గా రాసేద్దాము. సో తర్వాత లొకేషన్ ఏంటి, ఎక్కడ చదువుకున్నారు, విత్ ఇన్ ఏపీనా లేకపోతే అవుట్ సైడ్ ఏపీనా అవుట్ సైడ్ ఇండియానా అని అడుగుతుంది. విత్ ఇన్ ఏపీ, మనం ఏపీలోనే చదువుకున్నాం అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ డిస్టిక్ ఎక్కడ చదివారు అనే సంబంధించినటువంటి డిస్టిక్ అయితే ఇక్కడ మీరు ఇవ్వాలి. నేను తిరుపతిలో అయితే చదివానండి. సో ఇన్స్టిట్యూషన్ ఏంటి ఏం ఏంటి అని అడుగుతుంది అనమాట. నేను శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో అయితే చదివాను అనమాట. ఎగ్జాంపుల్కి ఏదో ఒకటి పెడదాము. సో సర్టిఫికేట్ ఫైల్ అయితే అడుగుతుందండి. ఓకేనా. సో ఇక్కడ సర్టిఫికేట్ ఫైల్ అంటే ఏంటంటే సో మీరు మీ యొక్క ఈ ఎంబీఏకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఇవ్వాలన్నమాట. సో అది ఇక్కడ మీరు డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అదర్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మీరు కనుక ఎగ్జాంపుల్కి మీరు వచ్చేసి ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత అంటే దానికి ముందు డిగ్రీ అనేది చేస్తుంటారు కదా, అవి కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. లేదా ముందుగా డిగ్రీ అనేది యాడ్ చేసేసుకోండి, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది యాడ్ చేసుకోండి. ఓకేనా. సో హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో అదర్ క్వాలిఫికేషన్స్లో మాత్రం మీకు ఎక్స్ట్రాగా ఏమైనా స్కిల్స్ కనుక ఉన్నట్లయితే వాటిని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ నెంబర్ అనేది యాడ్ చేయాలి. అంటే సర్టిఫికేట్ నెంబర్ అనేది అవసరం లేదు, ఇక్కడ మీరు ఆ ఫైల్ అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఫైనల్గా మీరు సబ్మిట్ అనేది క్లిక్ చేసేసిన తర్వాత మీ యొక్క సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా జస్ట్ చాలా సింపుల్గా అయితే జరిగింది ఈ సర్వే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది. సో మాకు సేమ్గా అయితే సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా అయితే ఈ యొక్క ప్రాసెస్ అనేది జరిగిందనమాట. సో అప్పుడు కూడా సేమ్ ఇవే డీటెయిల్స్ అయితే అడిగారనమాట వాళ్ళు. సో మేము ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది వాళ్ళకి. ఇప్పుడు డైరెక్ట్గా మనమే చేసుకునే విధంగా అయితే ఈ వెసులుబాటుని అయితే ప్రభుత్వం అయితే కల్పించింది అనమాట. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. మీరు అందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. అలానే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మీకు చెప్తున్నాను, మొబైల్ అయితే ఓపెన్ కాలేదండి, నేను ట్రై చేశాను అనమాట. సో తొందరలోనే అప్డేట్ అవుతుంది అనమాట లింక్.
సో మా టెలిగ్రామ్ ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ చేస్తాను, మొబైల్లో కూడా వర్క్ అవుతున్నట్లయితే. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ప్రస్తుతానికైతే మీరు అందరూ కూడా వెతుకుతూ ఉంటారు యూట్యూబ్లో ఈ యొక్క టాపిక్ గురించి, మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని ముందుగా నేను మీకు ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఓకేనా? తెల్లవారుజామున లేచి మరీ మీకోసం చేశానండి. మీరు అందరూ కూడా లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే.